అది అది చెప్పు. సరే, ఇగో అవన్నీ కింద పడ్డాయి కానీ రామ్మ కింద ఫొటోస్ ఈయనే ఉన్నాయిరా, ఈయనే ఉన్నాయి.
ఏ నువ్వు తెస్తావా? గిజ్జుడు తెస్తావా? ఈయనే ఉన్నాయా?
తీస్తున్నా గట్టు పోయి పైసలు ఉన్నాయి అందులో, గడ పైసలు పక్కకు పెట్టుకొని నీకు ఫోటోలు అప్ప చెప్తా, ఓకేనా? ఏనా గిద్ది గిద్ది మంచిగా
తీసిండ్రా? రాముని కూడా పెట్టినావా?
రాముని పెడదామంటే అది దొరకలేడు, ఆయన బిజీ ఉన్నట్టున్నాడు.
శిల్పి దొరకలేదా? వస్తున్నా.
అందరికి తీద్దాం ఒకసారి.
ఉమ్, అందుకే
బాగుంది,
ఇది నేను కూడా చేసిన.
మరి ఏం చేయాలి?
మనం నిజంగా ఎగ్జిబిషన్లో కూర్చున్న ఫీలింగ్ వస్తుందిగా మీరు కూర్చుంటే.
సేమ్ అట్లే ఉంది.
చైర్ బాగుంది.
డబ్బులు లేవా అలా? మరి తీయవా?
ఏం ఇప్పుడే సెట్ చేస్తుందా?
అయ్యో అక్క మంచిగా
ఏ మన ఇంట్లో చూసుకోవడానికి ఏమైతుంది? ఏమన్నా టీవీలో పెడతానా?
మేడం ఇట్లా ఉందా ఈడ? ఏ తీసి అక్కడ పెట్ట.
మనం టైలరింగ్ వాళ్ళమని ఫ్రాకులు పెట్టిరా? బుట్ట కూడా అల్లిరా?
ఏది? ఏలే, అవి అవన్నీ కొనుకొచ్చినాయి, అవన్నీ కొనుకొచ్చినాయి.
బుట్టలో పట్టుకొచ్చిరా? నీయారా?
మై మైక్ అక్కడ ఉంది.
ఇది బాగుంది ఇది బ్యాంగిల్స్. ఇంకెక్కడుండ్రు మన వాళ్ళు? అది తీసినది బాగుంది. జైంట్ వీల్ నేను కూర్చుంటే అది ఉండేది.
అరే నేను క్లాత్ కొనికేది అల్లిన దండ కానీ తేలేదు.
నర్మదా.